హలో అండి, అందరికీ నమస్తే. మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు రెసిపీ వచ్చేసేసి కొబ్బరి కజ్జికాయలు. రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. మరి ముందుగా ఒక కప్పు మైదా పిండి తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని వాటర్ వేసుకొని చపాతీ పిండిలో అయితే కలుపుకొని హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే కొబ్బరి ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి కూరను వేసి ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్పు పంచదార వేసుకొని ఒక 3 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, పిండి అయితే బాగా నానింది కదా. ఇప్పుడైతే చిన్న చిన్న బాల్స్ చేసుకొని చిన్ని చిన్ని పూరీలు అయితే మనం ఒత్తుకోవాలి. ఈ విధంగా పూరీలని చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని ఇందులో వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా కజ్జికాయలు అనేవి చేసేసుకోవాలి. ఇలానే మొత్తం అన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 1 by 1 వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక పక్కకైతే ఫ్రై అయిపోయాయి కదా, మరొక పక్కకి తిప్పుకోవాలి. ఇవిగోండి, కజ్జికాయలు అయితే ఫ్రై అయిపోయాయి. వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్పు బెల్లం వేసుకొని పావు కప్పు వాటర్ వేసుకొని పాకం పట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పాకంలో మనం ముందుగా ఫ్రై చేసుకున్న కజ్జికాయలను వేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, కొబ్బరి కజ్జికాయలు అనేవి రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుంటాను. Thank you for watching. Bye bye.